You Tanvi, all the very best to you. And ఇక మరి సిద్ధార్థ్ రాయ్ సినిమా ద్వారా రిలీజ్కి ముందు నుంచే సెన్సేషన్స్ క్రియేట్ చేయడం స్టార్ట్ చేసినటువంటి మన డైరెక్టర్ యశస్వి గారి మాటలు ఇప్పుడు వినేద్దాము. సార్, యంగ్స్టర్ అయ్యుండి మీరు కూడా అలా అంటే ఎలా సార్?
అందరికీ నమస్కారం. ఆ, చాలా మాట్లాడాలి సార్, ఏమనుకోవద్దు, because the lot of pain went into making this film, making my career, entering into the films. First నేను thanks చెప్పుకుంటాను సార్, మా మదర్ ఫాదర్ పైన ఉన్నారు, they are not with us. వాళ్ళ ఫైనాన్షియల్ పొజిషన్కి అనుగుణంగా ఒక పెద్ద ఫ్యామిలీలో ఐదుగురు అన్నదమ్ములం మేము, వెరీ పూర్ ఫ్యామిలీ సార్. అక్కడ నుంచి <clears throat> వాళ్ళ ఫైనాన్షియల్ పొజిషన్కి అనుగుణంగా మమ్మల్ని తీర్చిదిద్దారు, విద్యాబుద్ధులు చెప్పారు. మాకున్న తెలివితేటలకి ఏదో చదువుకొని ఉద్యోగాలు చేసుకొని ఒక లైఫ్ సాఫీగా సాగుతున్న లైఫ్ సార్. చాలా మంచి సంస్కారం నేర్పారు సార్ మా అమ్మ నాన్న. Really I thank them. Then <clears throat> ఈ సినిమాలో రావడానికి నేను యాక్చువల్గా చిన్నప్పటి నుంచి సినిమా పిచ్చి ఉండింది, చూడే పి- చూసే పిచ్చి ఉంది. కొన్ని సంవత్సరాలకి అది చేయాలన్న పిచ్చి వచ్చింది, కానీ మనకున్న ఆర్థిక స్తోమతకి భయం వేసి రాలేకపోయాను. లైఫ్లో ఉద్యోగం చేసుకొని పెళ్లి చేసుకొని పిల్లల్ని కనేసిన తర్వాత ఎక్కడో ఆ సినిమా పిచ్చి నన్ను నిలబడనివ్వలేదు సార్. సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం చేసేవాడిని, ఒక పన్నెండేళ్ళు చేశాను. చేశాక ఇంక ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అవ్వలేనని ధైర్యం చేసి మా మిస్సెస్కి <clears throat> discuss చేసి కన్విన్స్ చేసి వచ్చాను. I thank my wife from the bottom of my heart. ఆమె సపోర్ట్ లేకపోతే ఈరోజు నేను ఇక్కడ లేను. Because ఒక మంచి సెటిల్ ఫ్యామిలీ నుంచి అన్నీ వదిలేసి సినిమాల్లోకి వెళ్తా అంటే ఎవరు పంపించరు. Really thank you are my love, I'm here because of you. Next మా కిడ్స్, మా చిన్న మా పెద్దోడు నేను వచ్చినప్పుడు సినిమాల్లో వచ్చినప్పుడు టూ ఇయర్స్ కిడ్ సార్ వాడు. లెవెన్ ఇయర్స్ అయిపోయింది నేను వచ్చే ఇండస్ట్రీకి. ప్రాబబ్లీ ఆ తర్వాత ఇంకొక అబ్బాయి పుట్టాడు. వాళ్ళకి పేరెంట్స్ దూరం చేశాను లాస్ట్ లెవెన్ ఇయర్స్. అంటే నా ఒక డ్రీమ్, నేను డైరెక్టర్ అవ్వాలన్న కోరిక మీద. Actually I don't have any right to take over the parenthood for the kids, I did it. వాళ్ళకి నేను సారీ చెప్తున్నాను. I could not be with you when your childhood growing time నేను ఉండలేకపోయాను. I could not give proper parenthood. Then comes to <clears throat> Siddharth Roy sir. సినిమాలోకి రావాలనుకున్నాను, నాకు ఎంట్రీ చాలా సులువుగా దొరికింది. నాకున్న ఒక పరిచయాలకి దిల్ రాజు గారి బ్యానర్లో రాజు గారి రికమెండేషన్ తోటి హరీష్ శంకర్ గారి దగ్గర రామయ్య వస్తావా సినిమాకి ఏడీగా జాయిన్ అయ్యాను. ఆ తర్వాత వంశీ గారి దగ్గర ఊపిరి జాయిన్ అయ్యాను. ఆ రెండే చేద్దాము ఇంకా అంటే నేను వచ్చినప్పుడు ఒక ఐదు సంవత్సరాలు పర్మిషన్ తీసుకొని వచ్చాను సార్ మా మిస్సెస్ దగ్గర. ఫైవ్ ఇయర్సే చేస్తాను, ట్రై చేస్తాను, అవ్వకపోతే వెనక్కి వస్తానని చెప్పి వచ్చాను.
రెండు వేల పదమూడులో ఏడీగా జాయిన్ అయ్యాను, పదహారులో ఊపిరి అయిపోయింది. ఇంకా మూడు సంవత్సరాలు అయిపోయింది, ఇంకో రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు డైరెక్టర్ అయిపోతాను అనుకొని ప్రయత్నాలు చేశాను. త్వరగానే నాకు ప్రయత్నాలు వర్కౌట్ అవుతున్నట్టు అనిపించాయి, చాలా చోట్ల ఓకే అయ్యాయి, డిస్కషన్స్ అయ్యాయి, కానీ మెటీరియలైజ్ అవ్వడం మానేసాయి. ఆ ఫైవ్ ఇయర్స్ దాటేస్తే ఒక గ్రేస్ పీరియడ్ ఇంకొక వన్ ఇయర్ తీసుకున్నాను మా మిస్సెస్ దగ్గర, ఇంకొక వన్ ఇయర్ అని అడిగాను. సరే అని ఆ వన్ ఇయర్లో కూడా ప్రయత్నాలు ఏం అవ్వలేదు. టూ థౌజండ్ ఎయిటీన్ అయిపోయింది. ఇంకా నాకు అర్థమైంది ఇదేదో వర్కౌట్ అయ్యేటట్లేదు, ఇంకా సరే వెనక్కి వెళ్ళిపోదాం. నేను ఒకటి బాగా నమ్ముతాను సార్, మన కోరికలు మన డ్రీమ్స్ ఎంత ఇంపార్టెంటో పర్సనల్ లైఫ్ కూడా అంతే ఇంపార్టెంట్, నేను బలంగా నమ్ముతాను. ఇంకా పర్సనల్ లైఫ్ మిస్ అవ్వకూడదు అని చెప్పి నేను ఇండస్ట్రీ వదిలేసి హైదరాబాద్లో ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయాను సార్. నేను I went back to Vizag. సరే ఏదో ఒక పని చేసుకుందాం, ఏదో ఉద్యోగం చేసుకుందాం, బిజినెస్ చేసుకుందాం అని వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఈ సినిమా పిచ్చి ఎలాంటిదంటే మళ్ళీ ఊరికే ఉండనివ్వలేదు. ఈసారి అనుకున్నాను ఇంకా ఏ ప్రొడ్యూసర్లతో పని లేకుండా మనం సొంతంగా ఒక సినిమా తీసుకుందాం, మనమే డబ్బులు పెడదాం, ఒక కోటి కోటిన్నరలో. సో ఒక కథ రాసుకుందాం. ఎలా రాసుకుందాం అంటే టీజర్ ట్రైలర్తో ఒక బజ్ క్రియేట్ అయ్యి సినిమా బిజినెస్ అవ్వాలి, రిలీజ్ అయిపోవాలి అని ఒక ఆ కసితోటి ఒక ఫ్రెండ్ ఫామ్ హౌస్లో కూర్చొని ఒక మూడు నెలల్లో ఈ కథ రాశాను సార్. చాలా సులువుగా కథ అయిపోయింది. కథ ముందు ఇంత సులువుగా ఎందుకు అయిందంటే అలాంటి క్యారెక్టర్ నేను చూసున్నాను సార్. అతను ఎవరు అన్నది మీకు సినిమాలో తెలుస్తుంది. ఒక క్యారెక్టర్ని చూసున్నాను. సో ఇలాంటి క్యారెక్టర్ బేస్ మీద ఒక ఇంట్రెస్ట్ ఇంట ఇంటెన్స్ స్టోరీ రాద్దామని రాశాను. కథ అయిపోయింది. ఆ కథ విన్న ఫ్రెండ్స్ అందరూ ఇది కొత్త వాళ్ళతో చేయాల్సింది కాదు, ప్రాపర్ హీరోలతో చేస్తే చాలా ప్రాపర్గా ఉంటుంది అని చెప్పంటే మళ్ళీ ఇండస్ట్రీలో మళ్ళీ ప్రయత్నాలు మొదలుపెట్టాను. హైదరాబాద్ వచ్చాను, రూమ్ తీసుకున్నాను, మళ్ళీ ప్రయత్నాలు మొదలుపెట్టాను. ఈ కథ సార్ దాదాపు ఇండస్ట్రీలో ఒక వంద మందికి చెప్పుంటాను, ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ అండ్ హీరోస్. అందరికీ నచ్చుతూ ఉంది, కానీ అందరికీ భయాలు ఎక్కువ ఉన్నాయి. ఈ అంటే చాలా ఇంటెన్స్ కథ sir, intense character, regular character కాదు. కథ బాగుంది కానీ పొరపాటున పోతే తిట్టే వాళ్ళు ఎక్కువ ఉంటారు. మామూలు సినిమా పోతే ఒకడు తిడితే, ఇలాంటి సినిమా చేసి పోతే పది మంది తిడతారు సార్. ఆ భయాలు వాళ్ళకు ఉన్నాయి. సో ఒక టూ ఇయర్స్లో అటు ఇటు తిరుగుతూ ఉన్నాం. మధ్యలో కోవిడ్ వచ్చింది, కోవిడ్లో వన్ ఇయర్ పోయింది. ఒక ఇంపార్టెంట్ ఎమోషనల్ సిచ్యువేషన్ చెప్తాను సార్. ఇదేదో నేను మీడియా అటెన్షన్ గ్రాప్ చేసి సానుభూతి పొందుదామని చెప్తుంది కాదు, రియల్గా జరిగింది నా లైఫ్లో. ఈ ఓకే అయ్యి వెనక్కి ముందుకు వెళ్తుంటే కోవిడ్ సెకండ్ వేవ్ వచ్చింది. సీవియర్గా ఎఫెక్ట్ అయ్యాను. నాకు హాస్పిటల్ దొరకడానికి కష్టమైంది, సిలిండర్ ఆక్సిజన్ కూడా అందట్లేదు. ఫైనల్గా ఒక పెద్దవాళ్ళ సపోర్ట్ వల్ల ఒక హాస్పిటల్ దొరికింది. ఆక్సిజన్ బ్రీతింగ్ అవ్వట్లేదు, పల్స్ పడిపోతూ ఉంది. అక్కడ నాకు భయం వేసింది సార్, ఉంటానా పోతానని. అంటే I was literally seeing that end of my life అన్న ఫీలింగ్ వచ్చింది.
ఆ టైంలో ఫస్ట్ నాకు మా పిల్లలు, మా మిస్సెస్ గుర్తొచ్చారు. కానీ మూడోది అసలు గుర్తొచ్చింది నాకు సిద్ధార్థ రాయ్ అనే కథ గుర్తొచ్చింది సార్. చేస్తే ఈ సినిమా చెయ్యాలి అంటే నేను బయటికి బతికి వస్తే పొరపాటున రానని అనుకున్నాను, పొరపాటున వస్తే ఈ సినిమా చేయడానికే వస్తాను అని ఫిక్స్ అయ్యాను సార్. అదృష్టమో ఈ సినిమా చేయాలన్న బలమో దాన్ని అనుకొని లక్కీగా బయటపడి వచ్చాను. ఇంకా వచ్చాక నేను ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళడానికి నేను ఇంక వెళ్ళలేదు. స్ట్రైట్గా నా ప్రాపర్టీ ఒకటి అమ్మకానికి పెట్టేశాను. పెట్టేసి ఇప్పుడు నా దగ్గర డబ్బులు ఉన్నాయి, కానీ డబ్బు సరిపోదు, సో కొత్త వాళ్ళతో చేద్దామని ఫిక్స్ అయ్యి దీపక్ని కలిశాను. తను కథ విన్నాడు, తనకి వినగానే బాగా నచ్చింది. వెంటనే ఫణి గారిని దగ్గర కూర్చోబెట్టారు. ఆయన ఫస్ట్ టైం సినిమా ఇండస్ట్రీకి సంబంధం లేదు, ఆయనకు కూడా కథ విపరీతంగా నచ్చింది. వెంటనే సినిమా స్టార్ట్ అయిపోయింది. టూ ఇయర్స్ పట్టింది సినిమా తీయడానికి. అంటే చాలా రకరకాల కారణాలతో డిలే అవుతూ వస్తుంది సార్. అయితే ఈ సినిమా మొదలుపెట్టినప్పుడు అందరు ఫ్రెండ్సే సార్. ఇప్పుడు రమణ గారు నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్, డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కూడా అందరు తెలిసిన వాళ్ళే. సో అందరూ సొంత సినిమా అనుకొని పనిచేశారు సార్. ఎక్కడ కమర్షియల్ యాంగిల్ కాదు, సరే మనలో ఒక డైరెక్టర్ అవ్వాలి, అవుతే మనం అందరికీ బాగుంటుందన్న ఒక ఎమోషన్ మీద అందరూ ఒక యూనిటీగా సినిమా చేసాం. సినిమా షూటింగ్ త్వరగానే అయిపోయింది సార్. షూటింగ్ తర్వాత పోస్ట్ ప్రొడక్షన్ వరకు డిలే డిలే అవుతూ వస్తుంది సార్. ఆ డిలేకి కారణం రతన్ అనే మ్యూజిక్ డైరెక్టర్. అంటే చెప్పాలి సార్ ఇది, అంటే నేను చెప్పాలి సార్, అంటే నాలాగా ఎవడు మోసపోకూడదు. చాలామంది మనం అతను అద్భుతమైన టెక్నీషియనే కానీ ఆ అద్భుతమైన టెక్నీషియన్ అని అక్కడికి వెళ్ళిపోతున్నాం సార్. అతని చేతుల్లో పడి సినిమా నలిగిపోతుందండి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. రతన్ అనే వ్యక్తి గొడవ పడడానికే మాట్లాడతాడు. కామెడీ ఏంటంటే ఏదో సిచ్యువేషన్ గురించి చెన్నై సిట్టింగ్స్కి రావాలి, అపాయింట్మెంట్ అడుగుతుంటే రేపు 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 అని పోస్ట్పోన్ అవుతూ ఉంది. ఆ మాట్లాడుతూ మాట్లాడుతూ మేము రెక్కీ కోసం వైజాగ్ కార్లో వెళ్తుంటే రాజమండ్రిలో ఫోన్ వచ్చింది రతన్ది. ఆ ఫోన్ కాల్ ఎండ్ అయ్యేసరికి వైజాగ్ వచ్చిందండి. అంటే you can imagine the kind of argument it gets into. చాలా సినిమా సినిమా అతను ఎంత గొప్ప మ్యూజిక్ డైరెక్టర్, బాగా చేస్తాడు ఇవన్నీ కాదు, కానీ సినిమాని కంప్లీట్గా కార్నర్ తీసుకెళ్ళి మనల్ని వదిలేస్తాడు సార్. రతన్ అనే మ్యూజిక్ డైరెక్టర్ చెన్నైలో ఉన్నాడు, నిజంగా అక్కడ ఉండి బతికిపోయాడు అనుకుంటున్నాను నేనైతే. ఇక్కడ ఉంటే గొడవలు అయ్యాయి చాలా. ఆ తర్వాత సరే ఈ కష్టాలన్నీ పడి బయటకు వచ్చింది సార్ సినిమా. నా అదృష్టానికి నా లక్కకి యాక్చువల్గా ఈ కథ సుకుమార్ గారికి చెప్పాలనుకున్నాను, విపరీతంగా ప్రయత్నం చేశాను, ఎందుకంటే ఆయన కైండ్ ఆఫ్ సెన్సిబిలిటీస్ ఉన్న కథ. సో ఈ కథ ఆయనకు చెప్పాలని ట్రై చేశాను, కుదరలేదు. ఫైనల్గా టీజర్ పెట్టాను. ఆయన టీజర్ చూసి విపరీతంగా ఎక్సైట్ అయ్యి నన్ను పిలిచి సినిమా చూస్తా అన్నారు. సినిమా చూశారు. చూసి ఓన్లీ ఫస్ట్ హాఫ్ చూడంగానే లేచి హగ్ చేసుకుని ముద్దు పెట్టి అదిరిపోయింది సినిమా, నీ నెక్స్ట్ సినిమా నా బ్యానర్లో ఫిక్స్ అని ఆయన మొన్న అనౌన్స్మెంట్ కూడా ఇచ్చారు.
Sukumar గారి గురించి చెప్పాలి సార్. నేను నిజంగా ఆయనకు ఒక అనామకుడిని, నాకు ఆయనకు ఏ పరిచయం లేదు. ఏ పరిచయం లేని నాకు ఒక కంటెంట్ నచ్చి, కంటెంట్ తాలూకు ఎక్సైట్మెంట్ నచ్చి నన్ను దగ్గరికి తీసుకొని నాకు ఏ రకంగా సపోర్ట్ చేయాలో అన్ని రకాలుగా పుష్ చేస్తూ ఉన్నారు సార్. ఎవరు కూడా సినిమా సార్ ఎంత నచ్చినా కూడా ఆడియన్స్ జడ్జ్మెంట్ ఫైనల్ అనుకుంటారు, కానీ ఆయన దాంతో సంబంధం లేకుండా రిలీజ్లో రిలీజ్ అయ్యాక సినిమా హిట్ అవ్వచ్చు, ఫ్లాప్ అవ్వచ్చు, ఆ ఏమీ సంబంధం లేకుండా ఆయన ముందే నాకు సినిమా అనౌన్స్ చేశారు సార్. అది చాలా ధైర్యంగా ఆయన ఒక స్టెప్ వేశారు అనుకుంటున్నాను. అది ఈరోజు నా సినిమాకి ఒక బజ్ క్రియేట్ చేయడానికి హెల్ప్ అయింది. Thank you Sukumar sir. You are probably the only best director or best human being as a director who is really supporting the young talent. మీ చూస్తున్న మీ శిష్యులు ఎంతమంది బయటకు వస్తున్నారు, ఎంత గొప్ప గొప్ప సినిమాలు చేస్తున్నారు అంటే నాకు తెలుసు సార్. అంటే నాకు మా ఫ్రెండ్ సర్కిల్, అసిస్టెంట్ డైరెక్టర్ సర్కిల్లో వాళ్ళు పనిచేసిన డైరెక్టర్ని కలవడానికి వెళ్తే కూడా ఆఫీస్లో ఐదు గంటలు కూర్చోబెట్టి కలవకుండా బయటికి పంపించేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళల్లో సుకుమార్ గారు is a gem today. నేను ఆయనకి ఏ సంబంధం లేనోడికి ఒక సినిమా నచ్చి సినిమా రిజల్ట్తో సంబంధం లేకుండా ఒక సినిమా అనౌన్స్ చేసి ఆ సినిమా ఈరోజు మార్కెట్లో ఒక బజ్ క్రియేట్ చేయడానికి కారణమయ్యారు. అఫ్కోర్స్ నా కంటెంట్ ఉంది, కానీ దానికంటే ఆయన చూపిన ఉదారత ఉంది చూడండి, that is the biggest thing. Thank you sir. I will be indebted for you for my life time. You are the big support for Siddharth Roy sir. And ఈ బయట కూడా మీరు ప్రీ రిలీజ్కి పిలిస్తే నేను షూటింగ్లో ఉన్నాను, రాలేకపోతున్నాను, నేను బయట ఇస్తానని పంపించారు. Thank you sir. This is the pain of Siddharth Roy. <laughs> Now I talk about the pleasure of Siddharth Roy. The pleasure is this man sir. రండి సార్. Because ఈ కథ ఎవరు చేయరు సార్, దీని మీద ఎవరు డబ్బులు పెట్టరు. అగైన్ the belief pattern, భయం వేస్తుంది, పోతే ఏమైపోద్ది. సో ఈయన యాక్చువల్గా ఇస్కాన్ <laughs> డివోటీ. ఈయన ఈ కథ చేశారంటే ఈ కథలో ఏదో ఆయన నమ్మారు. అది బూతు బూతు అని చాలామంది అంటున్నారు సార్. యూత్ సినిమాలు అన్నీ బూత్ సినిమాలు అవ్వవు సార్, అది నేను చెప్తున్నాను. ఏదో బోల్డ్ సీన్లు రెండు కనిపిస్తే అది బూత్ సినిమా అవ్వదు. ఇందులో చాలా కథ ఉంది సార్. ఆ కథ ఏంటన్నది మీకు తెలుస్తుంది. ఈయన ఈ కథను నమ్మకపోతే ఈరోజు నేను డైరెక్టర్ అయ్యేవాడిని కాదు. సో మా వైఫ్ తర్వాత I will be thankful to this gentleman who is supported, stood by me to make my dream fulfil. Thank you sir, thank you very much.
ఈ కథ, యశస్వి గారి direction deserves all this. So
Thank you sir. Next my cousin Pradeep. ఒకనొక టైంలో నాకు ఫైనాన్షియల్ సపోర్ట్ అడిషనల్గా కావాల్సి వచ్చింది. So he stood by me, he came on board. ఆయన బిజినెస్కి మా సి ప్రొడ్యూసర్కి సంబంధం లేదు, బట్ ఆయన ప్రొడ్యూసర్గా జాయిన్ అయ్యారు. జాయిన్ అయ్యి నా డ్రీమ్ని ముందుకు తీసుకెళ్లారు. Thank you మామ, is my cousin. Then comes to our hero.
తిను మీరు చూసుంటారు కదండి, ఇక్కడ కనిపిస్తుంది ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ ఉంటుంది పర్ఫార్మెన్స్, లోపల ఎయిటీ పర్సెంట్ ఉంది. నమిలి మింగి అవతల పడేశాడు క్యారెక్టర్ని. అంటే మనం ఎంత రాస్తామో సార్, ఆర్టిస్ట్ రాయకపోతే ఆ రాత అంతా వేస్ట్ అవుతుంది. నేను రాసిన దానికంటే ఒక మెట్టు పైనే చేశాడని నేనైతే అనుకున్నాను. And he can go places with his performance skills. This is మొన్న చెప్పాను already, it will be the best debut film for a youngsters. ఈయనకి one of the best films in Telugu film industry అవుతుంది. ఆ కైండ్ ఆఫ్ పర్ఫార్మెన్స్, ఆ క్యారెక్టర్. ఈయన ఈయన లేకపోతే కూడా ప్రాజెక్ట్ లేదు. ఎందుకంటే ముందు ఈయనను కలిసాను నేను, ఈయన కలిసి కథ చెప్పాను, తనకి విపరీతంగా నచ్చి పిచ్ చేశారు. So Deepak is a source to happen this project. Thank you Deepak, and I'm wishing you great great success. Then come to Tanvi, the beautiful heroine, please come. ఈ అమ్మాయిని బాంబేలో ఆడిషన్ చేసాము, చాలామందిని చేశాను. ఎందుకో ఈమె ఒక బిట్లో ఒక చిన్న ఎక్స్ప్రెషన్ ఇచ్చింది, నాకు ఆ ఎక్స్ప్రెషన్ నచ్చి నేను ఫిక్స్ చేశాను. యాక్చువల్గా అప్పుడు చేసేటప్పుడు లావుగా ఉంది, చాలామంది అంత లావుగా ఉన్న అమ్మాయి ఎందుకు అన్నారు. నేను లేదు లేదు సన్నగా అవుద్ది, బట్ నాకు ఆ పర్ఫార్మెన్స్ నచ్చింది, ఇందుకు ఆ పర్ఫార్మెన్స్ కావాలని నేను తను ఫిక్స్ చేశాను. నేను ఏదైతే నమ్మానో టూ మంత్స్లో తను అనుకున్నట్టుగా సన్నగా నాకు పిక్స్ పంపించింది. నువ్వు సన్నగా అయితేనే క్యారెక్టర్ ఇస్తావని చెప్పాను. తన క్యారెక్టర్ బాగా నచ్చి వెంటనే తను డైట్ స్టార్ట్ చేసి ఆ ఫిజిక్ అంతా చేసి నాకు పిక్స్ పంపింది. ఎస్ you are done అని చెప్పాను. నేను ఏదైతే నమ్మానో పర్ఫార్మెన్స్ అని, the beauty with acting skills, it's very rare and this girl has it. Indu అంటే దీపక్ అనేవాడు, సిద్ధార్థ్ అనే క్యారెక్టర్ ఎంత స్ట్రాంగ్గా ఉందో దీపక్ అనే ఇందు అనే క్యారెక్టర్ కూడా అంతే స్ట్రాంగ్గా ఉంటుంది. మీరు సినిమాలో చూస్తారు, అంత స్ట్రాంగ్ క్యారెక్టర్ని ఈమె హోల్డ్ చేసి పర్ఫార్మెన్స్ చేసింది. So thank you for being Indu, thank you. Then Keerthana played an important character in the film. ఆ క్యారెక్టర్ కూడా ఎవరు చేయరు యాక్చువల్గా, అది కూడా కొంచెం బోల్డ్గా ఉంటుంది. చెప్పగానే తను ఎక్సైట్ అయ్యి చేసింది. Thank you Keerthana for being part of this film. Then I come to the guest. Sorry sir, మీ గురించి లాస్ట్గా మాట్లాడుతున్నాను, ఏమనుకోవద్దు. కోన గారు మనకు తెలుసు అసలు ఎలాంటి సినిమాల్లో ఆయన పార్ట్ అయ్యారు. ఆయన తోకలేని పిట్ట అని ఒక సినిమా ప్రొడ్యూస్ చేశారు, నాకు తెలుసు అది. ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు డైరెక్టర్. నేను అప్పటి నుంచి సినిమాలు ఫాలో అయ్యేవాడిని. ఆ సినిమా పోస్టర్ కూడా చూశాను, ఆ సినిమాకి సంబంధించిన ఆర్టికల్ శివరంజని జ్యోతిచిత్రంలో చూశాను. ఆయన కూడా సినిమా పిచ్ అంతే, ఆ పిచ్ నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఇక్కడి వరకు వచ్చారు. ఈరోజు ఆయన చూడని సక్సెస్ లేదు, ఆయన వర్క్ చేయని హీరో లేడు ఇండస్ట్రీలో. ప్రాబబ్లీ అందరు హీరోలకి బ్లాక్ బస్టర్ ఇచ్చిన రైటర్ ఆయన. రియల్లీ చాలా షార్ట్ నోటీస్లో రిక్వెస్ట్ చేశాం, ఆయన వెంటనే హానర్ చేశారు. Thank you sir. నేను హరీష్ గారి దగ్గరే వర్క్ చేశాను ఫస్ట్ సినిమాకి ఏడీగా, అక్కడ మిమ్మల్ని కలవలేకపోయిన టైంలో. Thank you sir. అంటే ఒక చిన్న సినిమా సపోర్ట్కి సార్ ప్రమోట్ అవ్వాలి అంటే ఏదో పెద్ద సెలబ్రిటీలు కావాలి సార్.
బీవీ టైం బీయింగ్ మాకున్న పరిచయాలకు మాకు పెద్ద సెలబ్రిటీలు చిన్న సెలబ్రిటీలు ఇట్లా లేకుండా సినిమాకి ప్రమోట్ చేయడానికి ముందుకు వచ్చే వాళ్ళు వాళ్ళే పెద్ద సెలబ్రిటీలు అని నమ్ముతా సార్ నేను. పెద్ద మనసుతో వస్తారు, వాళ్ళే పెద్ద సెలబ్రిటీలు సార్. అంటే సక్సెస్ స్టేటస్ కాదు, ఓ ఏ ఈవెంట్ అయినా సరే వెళ్దాం, మనం వెళ్తే వాళ్ళకి ఏదో ఉపయోగపడుతుంది అనుకునే వాళ్ళే పెద్ద సెలబ్రిటీలు నేను అనుకుంటాను sir. Thank you sir, thank you for coming. Trinath garu sir, me comedy cinema నేను సినిమా చూపిస్తామామ సినిమా చూశాను సార్. ముందు సినిమా చూడలేదు, ఫస్ట్ అది చూశాను సార్. ఇదేంట్రా బాబు, ఒక కొత్త హీరోతో ఈ లెవెల్ మాస్ కామెడీ సినిమా చేయగలరు అనుకున్నాను. ఆ తర్వాత మీ సినిమాలు నేను లోకల్, హలో గురు ప్రేమ కోసమే, ఇక మొన్న ధమాకా అయితే ఇంకా అది ధమాకానే, వంద కోట్ల సినిమా. నాకు తెలుసు అంటే అంత అవుట్ అండ్ అవుట్ కామెడీతో వంద కోట్లు వస్తే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. నిజంగా అది నాకు షాక్ చేసింది. అంటే మాస్ కమర్షియల్ సినిమా కాకుండా ఒక cow out and out comedy and ఆ మ్యూజిక్ తోటి వంద కోట్లు సినిమా చేసిందంటే నేను షాక్ అయ్యాను. ఆ రోజు త్రినాథరావు గారి మీద నాకు రెస్పెక్ట్ పెరిగింది. ఇంత ఇలాంటి సినిమాలు డెఫినెట్గా మీ నుంచి మమ్మల్ని నవ్వించండి సార్, ఇంకా వేరే జోనర్ చేయొద్దు మీరు ప్లీజ్, ఆ సినిమాలు చేయండి. Thank you sir. మిమ్మల్ని కూడా చాలా షార్ట్ నోటీస్లో రిక్వెస్ట్ చేసాము, వచ్చారు. Thank you very much sir. Then Kiran garu, Kiran garu is something like మాలాంటి వాళ్ళు. ఆయన కూడా తన కెరియర్ని తానే డిజైన్ చేసుకొని షార్ట్ ఫిలిమ్స్ నుంచి వచ్చి షార్ట్ ఫిలిమ్స్ చేస్తూ హీరోగా, తను యాక్చువల్గా హీరో కాదు, హీరో అనుకుంటే ఆ సినిమాకి ఆయనే కర్మ కర్త క్రియ ఎస్ఆర్ కళ్యాణ మండపం. మనకు తెలుసు ఆ సినిమా ఎంత సక్సెస్ కొట్టిందో. అంటే కలలుగానే వాళ్ళకి ఇలాంటి వాళ్ళు ఇన్స్పిరేషన్ అవుతారు సార్. అంటే మనకి ఏ ఆధారం లేదు, ఇండస్ట్రీలో ఎవరూ లేరు, కానీ ఒక మొండి ధైర్యం లేదా ఒక పట్టుదల లేదా ఒక పిచ్ ఉంటాయి, ఈ మూడు కలుపుకుని వాడని వెళ్ళాలనుకుంటే ఇలాంటి వాళ్ళు కనిపిస్తారు సార్ ఒకరు. ఎస్, ఆయన సక్సెస్ అయ్యాడు కదా, మనం ఎందుకు వెళ్ళలేము. ఒక రాజ్ తరుణ్, ఒక కిరణ్ గారు, మనకున్న నాని గారు, లేకపోతే అడివిశేష్ గారు, అంటే వీళ్ళందరూ ఏంటంటే సెల్ఫ్ సస్టైన్డ్ వాళ్ళు. విశ్వక్ సేన్, సిద్ధు జొన్నలగడ్డ, ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, వాళ్ళ కష్టాన్ని నమ్ముకొని, వాళ్ళ అదృష్టాన్ని నమ్ముకొని, వాళ్ళ టాలెంట్ని నమ్ముకొని ఎదుగుతూ ఎదుగుతూ వస్తున్నారు sir. You are really one source of inspiration for us sir. మిమ్మల్ని కూడా ఈయనైతే చాలా షార్ట్ నోటీస్ అందరికంటే అడగగానే వచ్చారు. అంటే ఆయన చాలా చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అయ్యారు మమ్మల్ని మేము కలిస్తే. ఈ కంటెంట్ గురించి విన్నాను నేను, ఈ సినిమా గురించి విన్నాను, నేను డెఫినెట్గా నా వైపు నుంచి ఎంత ప్రమోట్ చేయాలో అంత చేస్తానన్నారు. ఈవెంట్గా రావడం కాదు, I will push it through my channels కూడా అని చెప్పన్నారు. Very grateful to you sir, thank you very much. Technicians Eshwar, మా దాంట్లో ఆరు పాటలు ఉంటే ఐదు పాటలు కొరియోగ్రఫీ తనే చేశాడు, అన్ని montage songs. We work together, we had a good time, కష్టపడ్డాడు బాగా. Then comes to my lyricist Balaji garu. ఇందాక ఒక పాట చూసుంటారండి మీరు, నువ్వు నమ్మిన సిద్ధాంతం అని, అది ఇంటర్వెల్లో వచ్చే సాంగ్ సార్. నేను యాక్చువల్గా శాస్త్రి గారితో రాయించుకోవాలని అనుకున్న పాట సార్ అది. శాస్త్రి గారు ఆ టైంలో మా సినిమా చేసే టైంలో అప్పటికే ఆయన మమ్మల్ని మనల్ని వదిలేసి వెళ్ళిపోయారు. ఈయన ఆ పాట రాయగలరని నమ్మాను, అంత స్థాయిలో రాశారు సార్. అద్భుతమైన సాహిత్యం, ఆ సిచ్యువేషన్ మీరు సినిమా చూస్తే అర్థమవుతుంది సార్. సినిమాకి టర్నింగ్ పాయింట్ సార్ ఆ సాంగ్.
చాలా బాగా రాశారు. ఇలాంటి పాటలు ఇంకా బాగా రాస్తారని నేను నమ్ముతున్నాను. Thank you sir. Ramana గారు, సార్ అయిపోయింది సార్, ఏమనుకోవద్దు సార్. రమణ గారు ఫ్రెండ్ ముందు నుంచి, కొన్ని రోజులు వాళ్ళ రూమ్లో కూడా ఉన్నాను నేను. నేను వైజాగ్ నుండి వెళ్ళిపోయి మళ్ళీ హైదరాబాద్ వచ్చినప్పుడు షెల్టర్ ఈయన ఇచ్చారు నాకు. ఈయన ప్రకాష్ రాజ్ గారి దగ్గర కో డైరెక్టరు, చాలా బిజీగా పెద్ద పెద్ద సినిమాలకు వర్క్ చేస్తారు. కానీ అడగంగానే సొంత సినిమా అని, ఫ్రెండ్ సినిమా అని డబ్బులు తక్కువైనా కూడా సినిమాకి వర్క్ చేశారు. తను చాలామందిని పూల్ చేసి తీసుకొచ్చారు సార్. అసిస్టెంట్ డైరెక్టర్లు కానీ టెక్నీషియన్లు కానీ చాలామందిని తీసుకొచ్చారు. Thank you, thank you. మా డిఓపి గారు శ్యామ్ గారు, ఆయన గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఆయన పెద్ద పెద్ద సినిమాలు చేస్తున్నారు. Thank you sir for being part of this film. Then మా ఎడిటర్ ప్రవీణ్ పూడి గారు, మా కజిన్, చాలా రోజులు ఎడిట్లో టైం స్పెండ్ చేశారు సార్ ఆయన. నాకు తెలిసి ఈ సినిమాకి చేసినంత బయట సినిమాకి ఎక్కడైనా చేసి ఉంటారు నాకు తెలియదు. He spend lot of time on the film, చాలా బాగా చేశారు ఎడిటింగ్. Then ఇంకెవరైనా మర్చిపోతే extremely sorry. Then my direction department, Venu గారు, ఆర్కే, హర్ష, రాహుల్, then Bhargav, ఇంకా పేర్లు ఎవరైనా మర్చిపోయి ఉండొచ్చు, I'm really sorry, గుర్తు రావట్లేదు. Then మా కజిన్ గురించి చెప్పాలి సార్, బాబురావు అని, last sir, <laughs> sorry, very important sir వాడు. తను యాక్చువల్గా తను స్విగ్గీలో ఏరియా మేనేజర్గా పనిచేసుకుంటూ ఉన్నాడు. సో ఇక్కడ మనం వన్ ఆఫ్ the ప్రొడ్యూసర్గా సినిమా చేస్తున్నాం కదా, ప్రొడక్షన్ కూడా మనమే చూసుకుంటున్నాం. సో మనకు ఒకడు మన వాడు కావాలని చెప్పి వాడిని ఉద్యోగం మానేరు అని చెప్పి మాన్పించి తీసుకొచ్చాను. నేనేమి ఇవ్వలేదు వాడికి శాలరీ, ఇక్కడ మామూలుగా మీగర్ అమౌంట్ ఇచ్చాను. మా బావ సక్సెస్ అవ్వాలని వాడు కష్టపడ్డాడు. Baburao, love you, keep supporting me like this. Thank you, thank you very much. ఇంకెవరైనా మర్చిపోయింటే ఎక్స్ట్రీమ్లీ సారీ. సిద్ధార్థ రాయ్ అనే సినిమా గురించి నేను ఇంకేం మాట్లాడను, ఎందుకంటే ఆల్రెడీ అక్కడ ఉంది. సుకుమార్ గారు నాకు రాజముద్ర వేశారు. సో సినిమా డెఫినెట్గా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంది, రేపు చూడండి. ఒక డిఫరెంట్ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇస్తుంది సార్. ఇలాంటి కథ, క్యారెక్టర్ రాలేదు సార్, డెఫినెట్గా చెప్తున్నాను. మీరు థియేటర్లో చూడండి, పైసా వసూల్ ఫిలిం. ఈ బోల్డ్ అగ్రెషన్కి దాటి ఒక అద్భుతమైన కథ ఉందండి. సిద్ధార్థ్ అని అడిగారు, సిద్ధార్థ్ రాయ్కి పవన్ కళ్యాణ్ గారి పేరు కలిపి పెట్టారా అన్నారు. కాదు, సిద్ధార్థ్ అంటే is antithesis of Gautam Buddha. The story is nothing but antithesis of Gautam Buddha sir. Gautam బుద్ధుడు రాజయోగం నుంచి సన్యాసయోగం వైపు వెళ్ళాడు. ఈ సినిమాలో హీరో సన్యాసయోగం నుంచి రాజయోగం వైపు వచ్చాడు. That is the reason we have a Siddharth. And Roy ఎందుకన్నది మీరు రేపు సినిమాలో తెలుస్తుంది. Thank you, thank you very much. ముఖ్యంగా శేఖర్ అన్నకి, వంశీ అన్నకి ఈ సినిమాని వాళ్ళ సినిమాగా అనుకొని మమ్మల్ని ప్రమోట్ చేస్తూ ఉన్నారు. చిన్న సినిమా అయినా ఎక్కడ తగ్గకుండా చాలా పుష్ చేస్తూ ఉన్నారు. అండ్ మీడియా వాళ్ళందరికీ చాలా విపరీతంగా మా సినిమాని మార్కెట్లోకి మీరు పబ్లిష్ చేశారు. Thank you very much. And Manjusha గారికి మా మూడు ఈవెంట్లకి వచ్చి మమ్మల్ని <laughs> ఎంటర్టైన్ చేసినందుకు, మాకు యాంకర్ చేసినందుకు thank you very much. ఎవరైనా మిస్ అయితే extremely sorry. Thank you, thank you. And my brothers, my family members, మా అన్నయ్యలు ఇద్దరు ఉన్నారు ఇక్కడ, మా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు. They are also big support for me. I'm a big family person. Family లేకపోతే నేను లేను అని నమ్ముతాను. My success, my credit, everything goes to my family members. Thank you sir, thank you very much.
Thank you so much Yashasvi గారు. మొత్తం జర్నీని అలా కళ్ళకు కట్టినట్టు చూపించారు మాకు సిద్ధార్థ రాయ్కి సంబంధించి, పెయిన్ అండ్ ప్లెజర్ దగ్గర నుంచి అన్ని కూడా. సో.